శాండీ, ఏందో కులుకుతా ఉన్నావు ఈరోజు, ఏంటో తెలుసా? వ్యాలంటైన్స్ డేరా. నీ గర్ల్ ఫ్రెండ్ నీ దగ్గరికి రాలేదు పిచ్చోడా. నువ్వు ఇంకా ఏంటో అనుకొని పెద్ద కులుకుతున్నావు. షేమ్ షేమ్ రా బాబు.
అవునా? అదేంటి ప్రిన్సీ ఇది నా దగ్గరికి రాకపోవడం నన్ను చూడటానికి? అమ్మా పచ్చ పుట్టిందనుకో, ఇదిగో ఇలాగే ఉండిద్ది నాకు. ప్రిన్సీ దానా రావే, వచ్చి కనపడేళ్ళు. చెత్త బాడుకోదానా, ఎందుకు రాలేదే మా ఇంటికి రోజు? నువ్వు రోజు వచ్చి దొబ్బి తినిపోతావు. స్పెషల్ డే కనుక ఎక్కడికి పోయావు? ఏదో నీ బాయ్ ఫ్రెండ్ని కలవటానికి పోయి ఉంటుంది అది ప్రిన్సీది. ప్రిన్సీదానా, దీన్ని ఎలా జించుతున్నానో వస్తే ఇప్పుడు నీకు అలాగే ఉండిద్ది, చూస్తుండవు. ఛీ, అవమానం అవమానం.
మేము ఎవరి మీద?
అరవా శాండీ, ప్రిన్సీనా? ప్రిన్సీ పాప రాలేదమ్మా. అయ్యమ్మా,
ఈ ముసలిది పొద్దుగూకులు తెప్పి కొట్టిద్ది నన్ను, ఇంకా దొరకనే దొరికింది ఛాన్స్ అని. నేనేం బాధపడట్లేదు, వచ్చిద్దిలే ఖచ్చితంగా, రాకుండా ఉండదు ప్రిన్సీ నా కోసం. నువ్వు కొంచెం నోరు మూసుకొని ఉండు. తుత్తుత్తు అని పద్దాస్తమానం నన్ను ఎగతాళి ఎగతాళిగా మాట్లాడబాకు. నువ్వు సైలెంట్గా ఉండవే ముసిలి.
చాక్లెట్ తెచ్చావా ప్రిన్సీకి?
చాక్లెట్.
శాండీ బాబు టెడ్డీ తెచ్చావా? సరేలే పాపం శాండీకి అన్ని కష్టాలు.
ఏంది దానికి తెచ్చేది మమ్మీ? చాక్లెట్ వద్దు, టెడ్డీ వద్దు, దాన్ని ఇంక ఇంట్లోకి కూడా రానియకూడదు. ఈరోజు రాకపోతే మాత్రం మామూలుగా ఉండదు. అది వస్తే మాత్రం ఏదో ఒకటి తీసుకొస్తా, కానీ అది ఈ రోజు కానీ ఇంటికి రాకుండా ఇంకా ఎవరితోటైనా కనపడాలా, దాన్ని చూడు ఎలా శిక్షిస్తారో నేను.
ఏమో ఇందాక నాకు కర్రీ రాజాతో కనపడినట్టుగా ఉంది, కొంచెం అలా కనపడింది. క్లియర్గా అయితే కనపడలేదులే, దూరం నుంచి అలా కనపడింది ప్రిన్సీ ఉన్నట్టుగా.
నువ్వు తగాదులు పెట్టబాకు. చూస్తే చూశానని చెప్పు, చూడలేకపోతే చూడలేదని చెప్పు, కళ్ళు కనపడలేదని. ఉన్నట్టుగా అట్టుగా ఇట్టుగా వద్దు, చూస్తే చూశానని చెప్పు. నీ కళ్ళు కనపడవు, వయసు పెరిగింది ముసలి, నువ్వు మర్యాదగా ఉండు ఇలాంటి విషయాలలో. నీకు తెలియదు కనుక సైలెంట్గా ఉండు.
నేనెందుకు సైలెంట్గా ఉంటాను చెప్పురా? ఉన్న విషయం చెప్పా నేను, చూసినట్టుగా ఉంది అని. దానికి నువ్వేంది ఏదేదో మాట్లాడుతున్నావు ముసలి గిసలి అని. పగిలిపోద్దిరేవు నీకు మొహం.
ఏం తోచబడి కావట్లేదు. ఈరోజు ప్రిన్సీ ఇది లేకపోయేసరికి ఏం తోచట్లేదు. పొద్దుస్తమానం ఈ బర్రె గొంతు దాని గొంతు వినలేక చచ్చిపోతున్నా. ప్రిన్సీ రామ్మా, తొందరగా రారా, ముందు ఇక్కడ పరువు పోయేటట్లుంది చూడు.
పరువు పోయేదేందిరా సోదోడా, పరువు పోయిందంట. నువ్వంటే భయమే లేదు చెత్త మొహమోడా. ఎలాగొచ్చిద్ది? <laughs> రాదులే, నువ్వు మూసుకొని ఉండుంగా.
ఎంతెంత అవమానం, ఎంతెంత మాటలు, ఎన్నెన్ని అవమానాలు, ఎందుకు ఎన్ని రోజులు ఎదుర్కోవాలి? అబ్బా, నిన్ను ఏం చేయలేక ఇలా చెయ్యితో కొరుక్కొని నేను అనుభవిస్తున్నాను బాధని. ప్రిన్సీ రావే తొందరగా.
శాండీ, ప్రిన్సీ రాదురా, ఉట్టిదే. కావాలంటే నేను నీకు హామీ ఇస్తా, ప్రిన్సీ మాత్రం ఈరోజు రాదు. ప్రిన్సీ చాలా బిజీగా ఉంటుంది బయట. సోదోడా, నీ దగ్గరికి ఎందుకు వచ్చిద్దిరా? సైలెంట్గా లోపలికి వెళ్ళి పడుకోపో.
అదేంది అంత మాట అన్నది మమ్మీది? ప్రిన్సీ వచ్చినట్లుంది ప్రిన్సీ, నాకు తెలుసు. వామ్మో ప్రిన్సీ రావే, ఒక్కదానివే వచ్చావా జతతో వచ్చావా? దొంగ. దేవుడా, ఏంటి పరువు పోయేటట్లుంది ఈరోజు ఎట్టకేలకు. ప్రిన్సీ
ప్రిన్సీ రాలేదురేరా సోదోడా, నువ్వు నీ సోది మాటలు వెళ్ళు. నిన్నెందుకు పట్టించుకునిద్ది? నీకు అంత సీన్ లేదులే పో.
ఎన్ని అవమానాలు ఎన్నెన్ని, ఇంకా నేను భరించలేను, నా వల్లే అవదు. ప్రిన్సీ పది లెక్కేసేలోపు రావాలి, లేకపోతే నీకు తాట తీస్తా చెప్తున్నా.
ఏందిరా నువ్వు తాట తీసేది? రాదురా ప్రిన్సీ పాప, నువ్వు ఎంత ఎదురు చూసినా రాదు. పో బోదే, నువ్వు పెరుగన్నం మెల్లకుండా పడుకో, రాదులే పో.
ఓ దేవుడా, అవమానం అవమానం, ఇంకా భరించడం నా వల్ల కాదు. దేవుడా నాకేదన్నా హెల్ప్ చెయ్యయ్యా, ప్రిన్సీ పాపను అలా పంపించయ్యా. ప్రిన్సీ వస్తుంది వస్తుంది. ఏ నా ప్రిన్సీ వచ్చింది, డోర్ తీయండి. ఏ ప్రిన్సీ, హ్యాపీ వ్యాలంటైన్స్ డే రా. ప్రిన్సీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. నిజం చెప్పు, ఒక్కదానివే వచ్చావా ఏమో నన్ను తీసుకొని వచ్చావా? ఏ బాడుకోదానా పొర లుచ్చాగా నువ్వు నీ మాటలు. లేవే అక్క, లే పైకి వెళ్ళని లుచ్చాగాడితో నాకెందుకు, కాసేపు వెళ్ళి పడుకొని మళ్ళీ వెళ్ళిపోతా. మీ బువ్వ వద్దు, మీ కూరలు వద్దు, పోండే. తినేంకమ్మ, ఇది బాగా ఫీల్ అయినట్టుంది. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో కంప్లీట్ చేస్తా.